నుంచే పాతిక వేలు పదివేలు, తీవ్రంగా గాయపడిన వాళ్ళకి పాతిక వేలంట, మామూలుగా గాయపడిన వాళ్ళకి పదివేలంట. ఒకవేళ అవసరమైతే లక్ష ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు. ఇది సాక్షాత్తు
చనిపోతే పన్నెండు మందికి సంబంధించి కోటి రూపాయలు ఇవ్వడమే కాకుండా ఏకంగా పద్దెనిమిది పంతొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై మూడు మంది పదివేల రూపాయలు వెంట ఇవ్వమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ప్రైమరీ ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా వాళ్ళకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వమని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ఇది మేము మాట్లాడింది కదా, సాక్షాత్తు అప్పుడు సీఎం గా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట. అంటే ఇతను కాంపన్సేషన్స్ గురించి, ధర్నాల గురించి మాట్లాడతారు. తర్వాత ఏమైంది, lg పాలిమర్స్ కి సంబంధించి వాళ్ళ ఇన్సూరెన్స్ అమౌంట్ నూట యాభై కోట్లు. ఆ నూట యాభై కోట్లు ఎక్కడికి వెళ్ళినాయో, ఎవరి జేబుల్లోకి వెళ్ళినాయో ఎవరికి మనకే తెలియాలి. ఇంకొకటి, ఇమీడియట్ గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ కట్టేస్తానని చెప్పి ఒక పాడుపడిపోయిన ఒక స్కూల్ బిల్డింగ్ కూడా తీసుకొని దానికి యాభై కోట్ల రూపాయలు తీసుకొని రెండు నెలల తర్వాత ఆ బోర్డు తిరగేసేసి ఇప్పటికీ కూడా అక్కడ హాస్పిటల్ లేదు, ఏమీ లేదు. ఇంతకు ముందు ఆ స్కూల్ లా అని చూపించిన అది అలానే ఉంది. ఇదిగో అది ఇది ఏదో కాదు, నేను విత్ ప్రూఫ్ చూపిస్తాను. ఇది ఓల్డ్ స్కూల్ బిల్డింగ్ ని తీసుకొచ్చి హాస్పిటల్ కింద కన్వర్ట్ చేస్తున్నామని రెండు బోర్డులు పెట్టి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్.